ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణం 421వ భాగం. నిన్న ఏదైనా ఒక వస్తువులోని లేదా ఒక పదార్థం నుండి విశేషాలన్నీ లాగేస్తే, విశేషం అంటే ఏంది? దాని రంగు, దాని రూపు, దాని ఆకారము, పై కనిపించేటివన్నీ కూడాను విశేషాలు. ఆ విశేషాలన్నీ లాగేస్తే చివరికి మిగిలేదేది? ఏది ఉంటుందో అది సత్, అదే స్థితి. ఇప్పుడు ఆ గోడని నిన్న ఉదాహరణ తీసుకున్నాం. ఆ గోడలోని తెలుపు రంగు, ఆ కఠినమైన వైఖరి, నిలువుగా ఉండడము, ఆ యొక్క గట్టితనము, ఇవన్నీ విశేషాలు. విశేషాలన్నీ తీసేస్తే మిగిలింది ఏంటంటే ఉంది, గోడ ఉంది అందే ఆ స్థితి, అదే సత్, ఉండడం, సత్, అది పరమాత్మ స్వరూపం. అయితే చిత్తు లేదా అంటే ఉంది దాంట్లో చిత్తు. అయితే చైతన్యం బాగా మరుగుపడిపోయి ఉంటుంది జడ పదార్థాల్లో. అదే చైతన్యము మెల్లగా కొన్ని వృక్షాలకు వచ్చేసరికి కొంత మెరుగ్గా ఉంటుంది, జంతువులకు వచ్చేసరికి మరింత ప్రకాశిస్తూ ఉంటుంది, మానవుల్లోకి వచ్చేసరికి పూర్తిగా వికసించి ఉంటుంది ఆ చిత్. కాబట్టి సచ్చిత్తులు లోపల ఉన్నాయి, పై కనిపించేటన్నిటి విశేషాలు. ఈ విశేషాలన్నీ తీసేస్తే మిగిలినటువంటి ఆ సత్ స్థితి ఉంటుందే, అది ప్రతి పదార్థంలో ఈ సత్ అనేది ప్రతి దాంట్లో ఉంటుంది. అది పరమాత్మ, అదే అనేది ఏకరూపంగా ఉన్నటువంటి ఆ స్థితి రూపంగా ఉన్నటువంటి పరమాత్మ అనేది అదే అన్నమాట. ఆ ఖాళీ ఏదో అదే సత్స్థితి. అది విశేషాల దృష్టి లేకుండా నిర్విశేషమైనటువంటి సామాన్యాన్ని, ఆ సత్ సామాన్యం, ఒక దాంట్లో ఉన్న సత్ ఇంకో దాంట్లో ఉన్న సత్ ఇంకో దాంట్లో, అన్ని సత్తుల్ని కలిపితే సత్సామాన్యం అంటాం. ఆ సత్సామాన్యాన్ని పట్టుకోమంటున్నాడు ఇక్కడ. అదేమంటుంది ఇప్పుడు ఇందాకన్నా కాన్వర్జేషన్ దానికి మనకి. ఇక్కడి నుంచి చూస్తున్నది ఎవరు? నేను చూస్తున్నాను. అక్కడ ఉన్నది ఒక నేను. అదేమంటుంది? అక్కడ ఒక నేను ఉంది, ఇక్కడ ఒక నేను ఉంది. ఆ సచ్చిత్తులు ఉన్నాయి కదా అక్కడ, అక్కడ ఒక నేను ఉంది, ఇక్కడ ఒక నేను ఉంది. అక్కడ విశేషాలన్నీ తీసేస్తే ఏమున్నావు అంటే నేనే ఉన్నానంటుంది అది. ఇక్కడ నేనే, అక్కడ నేనే, ఈ రెండు సత్తు, రెండు సత్తులే, రెండు చిత్తులే. చూసారా, సామాన్యానికి వస్తున్నాం. అదే అధిష్టానం. అర్థమవుతుందా? అదే సర్వవ్యాపకం.
అది సకల అన్నింటా వ్యాపించి ఉంది. చూచే నన్ను వ్యాపించి ఉంది, చూడబడే దాన్ని వ్యాపించి ఉంది, దాన్ని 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 అన్నింటా వ్యాపించి ఉంది. అది ఇది జ్ఞాన మార్గం. ఇలా చూడమంటాడు. ఆ విశేషాలన్నీ తీసేసి లోపల సత్సామాన్యాన్ని చూడండి. నీ చిత్తు ఆ సత్తు రెండు కలయికలతో సచ్చిత్ ఆనంద పరబ్రహ్మను నువ్వు అన్నింటా చూస్తావు. అదే ప్రపంచాన్ని పరమాత్మగా చూడడం అంటే. కనిపించే పై విశేషాలన్నీ తీసేసి అంతర్లీనంగా ఉన్నటువంటి ఆ పరమాత్మ స్వరూపాన్ని దర్శించు. ఇదే జ్ఞాన మార్గం అంటుందన్నమాట జ్ఞానులు. కూర్చున్న చోటు నుండి కదలకుండా సాధన చేయొచ్చు జ్ఞాన మార్గంలో. ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, హఠయోగం చేయాల్సిన అవసరం లేదు, ముక్కు మూసుకొని ఏకాగ్రతగా లక్ష్యం మీద కేంద్రీకరించి బిగబట్టి మనసును హఠం పట్టి వేయాల్సిన ఏ అవసరం లేదంటారు జ్ఞానులు. ఇదే సమ్యక్ వీక్షణం అంటే ఉన్నదాన్ని ఉన్నట్లుగా చూడడం. నిన్న మొన్న చెప్పుకున్నాం సమ్యక్ వీక్షణం, సమ్యక్ అవేక్షణం. సరిగా ఉన్నదాన్ని ఉన్నట్లుగా చూడడం, వేరేగా కాకుండా ఉన్నదాన్ని ఉన్నట్లు, విశేషాలను వేరేగా అంటే ఇక్కడ విశేషాలను తొలగించి సామాన్యాన్ని చూడడం అన్నమాట సమ్యక్ అవేక్షణం. కొనసాగిస్తున్నాడు మహర్షి. ఆ భావాన్నే అనాదిగా అనంతంగా ఒక రకమైనటువంటి అవభాసలాగా, అంటే ఏంటంటే ఇక్కడ ఆభాస అంటే అబద్ధం అని కాదు, ఇక్కడ ఒక దీప్తి, ఒక ప్రకాశంలాగా, ఒక ఎరుకలాగా అలాగా సాగిపోవాలట. ఒక దీప్తిలాగా, ఒక ప్రకాశంలాగా అలాగే ఒక ఏకరూపంగా సాగిపోవాలట సత్ సామాన్య దృష్టి. ఏ ఏ రూపంగా అది భాసిస్తుందో అదంతా పరమాత్మ స్వరూపమే. కనిపించే ప్రతి పదార్థంలోని పరమాత్మ అంతర్లీనంగా ఉన్నాడు. విశేషాలను తీసేస్తే ఉన్నది ఆ సత్ సామాన్యమే. ఆ రూపంగా భాసిస్తున్నదంతా పరమాత్మే. అక్కడ ఉన్న స్ఫురణ దానికి రూపం లేదు. ఇక్కడ ఆ విశేషాలు ఏవీ లేవు. లేనప్పుడు ఇంకా స్ఫురణ మాత్రమే ఉంది అన్న స్ఫురణ మాత్రమే. విశేషాలు ఏం తీసేసినప్పుడు ఇక్కడ ఉంది అన్న స్ఫురణ మాత్రం, దానికి స్ఫురణకి రూపం లేదు. అయితే ప్రతి దానిలోనూ ఆ స్ఫురణ ఉంది. అది బాగా విస్తరించి అంతా పరిచినట్లు అలాగా ఉన్నట్లుగా చూస్తూ ఉండడమే. అలా చూస్తూ ఉండడమే సమ్యజ్ఞానం. ఇలా సర్వము నేనే, నా స్వరూపమే అని నువ్వు అలాగా విస్తరించిపోయి విస్తరిస్తూ చూస్తున్నప్పుడు ఆ కనిపించే క్షేత్రాలన్నీ కూడాను క్షేత్రజ్ఞుడైపోతావు, నువ్వే అయిపోతున్నావు. కనిపించే ప్రతి పదార్థం, ప్రతి క్షేత్రాలన్నీ కూడాను నీ క్షేత్రజ్ఞుడు నీవుగా మారిపోతున్నావు.
ఆ క్షేత్రాలన్నీ జ్ఞానం యొక్క క్షేత్రాలని నువ్వు గుర్తించనప్పటికీ కూడాను ఇదో ఇక్కడ నీకు ఆటోమేటిక్గా నీకు అది ఆ యొక్క అనుభవం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సర్వత్రా ఒకే దృష్టి పరుచుకుని ఉన్నప్పుడు ఇక భావం ఏంటి, అభావం ఏంటి అని ప్రశ్నిస్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. భావం అంటే ఏంది? ప్రజెంట్ అయి ఉండడం. అభావం అంటే యాబ్సెంట్, లేకుండా ఉండడం. కాబట్టి ఏది ప్రజెంట్ ఏది యాబ్సెంట్ అంటాడు. అయితే అంతా ప్రజెంటు, కాకపోతే అంతా యాబ్సెంటు. కాబట్టి సాపేక్షంగా చూస్తే కుదరదు, సాపేక్షం లేకుండా అంత జనరల్గా సామాన్యంగా చూడాలి. ఇక్కడ అక్కడ అది ఆ మంచం ఉంది, ఉంది అంటే ఏంటి అర్థం? ఉంది ఉంది అంటున్నాం అక్కడ. అంటే ఇప్పుడు అది ఒక ఆకారంలో ఉంది, ఒక ఫారంలో ఉంది, ఒక రూపంలో ఉంది. ఆ ఫారంలో ఉంది కాబట్టి అది మనకు కనపడుతుంది, ఉంది అంటున్నాం, వస్తువు కాబట్టి. ఇక్కడ వశిష్ఠుడు ఏం చెప్తాడు? ఆకాశానికి, ఈ రూమ్లో ఆకాశం ఉంది, దీనికి ఫారం ఉందా? ఫారంలెస్, ఆకాశానికి రూపం లేదు. ఇక ఆకాశం ఉండడము లేకపోవడం ఏంటి? ఎక్కడి నుంచి ఆకాశాన్ని మనం తెచ్చి పెడతామా ఇక్కడి నుంచి? లేకపోతే మనం ఎక్కడికైనా పోయేటప్పుడు ఆకాశాన్ని తీసుకెళ్తామా? అది స్థితి, కేవలం ఉనికి, దానికి రావడము లేదు పోవడం లేదు ఆకాశానికి. అలాగే పరమాత్మ కూడా ఆకాశాంతో కొంచెం పోల్చవచ్చు మనం చెప్పడానికి. అయితే ఆకాశం తర్వాత స్థానం సత్ అన్నమాట, అది పరమాత్మ స్థితి. ఆకాశం జడము, ఆ జడానికి గాని చైతన్యం జోడైతే అదే చిదాకాశం. అర్థమవుతుందా? కాబట్టి ఆకాశానికి ఆగమము లేదు, ఆగమాపాయాలంటాం, అపాయము లేదు, రావడము లేదు పోవడం లేదు. అటువంటి అప్పటికినా రాకపోకలే లేని దానికి ఇంక బంధం అనేది మోక్షం అనేది ఏది ఉండదు. ఇటువంటి పరమాత్మను గురించి నువ్వు ఆలోచించవయ్యా. ఎక్కడో ఉన్నాడని నువ్వు బెంగ పెట్టుకోకయ్యా. ఇప్పుడు అక్కడ చూసేటువంటి ఆ గోడ లేదు, ఇక్కడ చూసేటువంటి నీ మనసు లేదు. ఏంటి అక్కడ ఆబ్జెక్టు లేదు, ఫలానాను చూసేటువంటి మనసు లేదు. ఫలానాగా చూసే మనసు విశేష జ్ఞానం, జీవజ్ఞానం ఇది. చేత్యం లేదు, చిత్తం లేదు, రెండూ లేవు. మరి లేవంటున్నారా, గోడ ఆడుంది కదయ్యా అంటావేమో. ఆ కనపడేది చేత్యం కాదు, నువ్వు చూసేది చిత్తం కాదు, రెండూ కాదంటున్నాడు. మరేమిటి అద్వైతంలో ఇదే బ్రహ్మ చైతన్యమే. చిత్తంగా ఇక్కడుంది, చేత్యంగా అక్కడుంది, దర్శనమిస్తుంది నీకు. చిత్తంగా ఇక్కడ ఉన్నది బ్రహ్మమే, చేత్యంగా అక్కడ కనిపిస్తున్నది బ్రహ్మమే. నిజంగా ఆడేమి ఆబ్జెక్ట్ లేదు.
అర్థమైందా? దీన్నే అది ఆ విధంగా ఆబ్జెక్ట్ దర్శనం అవ్వడం ఏమంటారు? ప్రకాశించడం అంటుంటారు, ప్రకాశించడం అంటారు. అర్థమవుతుందా? అంతటా బ్రహ్మమే విరాజిల్లుతోందయ్యా, అంతటా చిదాకాశ, బంధం లేదు, మోక్షం లేదు. అంటే ఈ ప్రకాశం అంటే ఏంటో మనం మళ్ళీ చెప్పుకుందాం అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మీ మరొక అంశంతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.